నెల్లూరు నగర కార్పొరేషన్లో గ్రీవెన్స్లో హైయెస్ట్ నెంబర్ ఈరోజు గ్రీవెన్స్కి వచ్చిందని మున్సిపల్ కమిషనర్ వికాస్ మర్మట్ అన్నారు. ఆయన గ్రీవెన్స్లో ఈరోజు పలు అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరంలో ఎక్కువ టిడ్కో ఇళ్ల సమస్యలు వచ్చాయని, వీటికి సంబంధించిన ఆదేశాలు సమయం ప్రకారం పూర్తి చేయాలని ఆయన అధికారులను కోరారు.
మండే రోజు ఇక్కడ మన స్పంద స్పందన ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. This a grievance programme, మీ అందరికీ తెలుసు. ప్రతి మండే నేను అండ్ నా హోల్ కార్పొరేషన్ స్టాఫ్ ఇక్కడ కౌన్సిల్ హాల్లో ఉంటాము. అండ్ ప్రజలు వస్తారు అండ్ వాళ్ళ సమస్య చెప్తారు. మనకి పరిష్కారం ఇవ్వడానికి మనము ఇమీడియట్లీ కన్సర్న్ సెక్షన్తో కోఆర్డినేట్ చేసి వాళ్ళకి పరిష్కారం date, time, time line చేస్తారు, ఎస్ఎల్ఏ పీరియడ్ మొత్తం చెప్తాం. సో ఈరోజు మనకి one of the highest grievances రావడం జరిగింది. ప్రతిసారి మనకి దాదాపు ముప్పై మంది వస్తారు, ముప్పై ముప్పై ఐదు. ఈరోజు యాభై ఐదు మంది వచ్చారు. So it is one of the highest in last nine ten months. అదిలో highest grievances from housing department. So housing డిపార్ట్మెంట్లో mainly TIDCO related issues and many people also wanted new house sites. So అది కూడా అంటే ఆర్డీ గారితో కోఆర్డినేట్ చేసి మనం చేసుకుంటున్నాం. టిడ్కో సంబంధించి నేను మన ఆఫీస్ నుండి వాళ్ళకి ఇప్పిస్తున్నాను. ఇంజనీరింగ్ సంబంధించి కూడా చాలా గ్రీవెన్సెస్ వచ్చింది, సెకండ్ హైయెస్ట్. ఇంజనీరింగ్లో మెయిన్లీ ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మనకి దాదాపు ట్వంటీ డేస్ మధ్యలో స్ట్రైక్ చేయడం జరిగింది. అప్పుడు చాలా drains and all many drains were blocked. We are continuously doing it, un unblocking చేస్తున్నాము. దాదాపు వన్ వీక్ నుండి డ్రైవ్ స్టార్ట్ చేసాము. ఇంకా వన్ వీక్ లోపల మొత్తం సిటీ డ్రైన్ అన్బ్లాక్ అంటే క్లియర్ అయిపోతుంది. We are already doing it. One more major grievances was regarding mosquitoes. So మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను, మనం అంటే we are on the job. ఇంకా ఫాగింగ్ మషిన్స్ కూడా తెప్పించాము కొత్తగా. ఇదే కాకుండా అంటే continuously we are using sprays, we are using క్లీనింగ్ ఆఫ్ the drains చేస్తే automatically it will reduce. So we are on the job. నాకు తెలుసు అంటే it is slightly అంటే మనం ఫాస్ట్ చేయాలి. We are trying our best, full ఫోర్స్తో అంటే చేస్తున్నాం డైలీ బేసిస్లో. ఇంకా వన్ వీక్ లోపల ఈ ప్రాబ్లం సమస్య కూడా పరిష్కారం ఇస్తాం. ఎన్క్రోచ్మెంట్ ఇష్యూస్ కూడా వచ్చింది ఈరోజు. అది కూడా మనం అంటే fifteen days process with giving notice and all we are clearing it. So this is the update regarding Spandana program. ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు అంటే caste survey is also going on. So ఇదైతే అంటే ఈ వీడియో చూస్తున్నారంటే మీ దగ్గర మన సెక్రటరీ పర్సనలీ వస్తున్నారు, సెక్రటరీస్ అందరూ. వాళ్ళకంటే మీరు సపోర్ట్ ఇస్తే అంటే బాగుంటుంది. It will be good. It is for the benefit of people only, so that records are properly maintained. మన ఈ రికార్డ్స్ మెయింటెనెన్స్ కోసం ఈ సర్వే చేస్తున్నాము. సో అది కూడా అంటే దాదాపు ఎయిటీ టూ పర్సెంట్ పూర్తి చేశాము. ఇంకా మిగతా కూడా అంటే ఈ రోజు రేపు కల్లా పూర్తి చేస్తాము. సో అది కూడా మీకు తెలియజేస్తున్నాం. అండ్ ఆడుదాం ఆంధ్ర కూడా అంటే ఫైనల్ స్టేజ్లో వచ్చింది. ఇప్పుడు ఎలా ఉండి ఫైనల్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫైనల్స్ ఉన్నాయి, అది కూడా మీకు తెలియజేస్తాం.